అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా 7వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. మార్ఫిన్ అలవాటున్న దేవ్కి పెద్దగా ఎక్కకపోయినా కళ్ళు మూతలు పడుతున్నాయి. పైకి లేచి అంశిక భుజాలు పట్టుకుని, నువ్వు కూడా మధ్యలోనే వెళ్ళిపోతావు కదా, ఇంకెందుకు ఈ కేరింగ్ అని నా మీదని అంటాడు దేవ్. దేవ్, నిన్నెప్పటికీ వదిలి వెళ్ళనని అంటుంది అంశిక. దగ్గరికి లాక్కొని కళ్ళలోకే చూస్తూ కమ్ అగైన్ అని అంటాడు దేవ్. దేవ్ కళ్ళలోకే చూస్తూ వెళ్ళను, ఎప్పటికీ నీతోనే ఉంటాను అనే మాట పూర్తి కాకముందే దేవ్ తన పెదవుల్ని ఆమె పెదవులతో జత కలుపుతాడు. అంశిక కళ్ళు పెద్దవైతే చేతులు దేవుని చుట్టుకుంటాయి. ఆమె పెదవుల్లో దాగున్న మమృతాన్ని జుర్రుకుంటున్న దేవుకు ఎంతకీ అంశిక పెదాల్ని వదలాలని అనిపించదు. అంశిక పెదాల స్పర్శ దేవుకు కొత్తగా ఉంది. ఇంకా కావాలని అనిపిస్తోంది. అంశికకు ఊపిరి అందక ఇబ్బంది పడుతూ ఉంటే వదిలిన దేవ్, నాతోనే ఉంటానని మాటిచ్చావు, నాతోనే ఉండు, ఉండాలని చెప్తూ బెడ్ మీద పడిపోతాడు దేవ్. దేవ్ అన్నం తిని పడుకో అని పైకి లేపి టేబుల్ మీద ఉన్న ప్లేట్ తీసుకుని దేవుకు తినిపిస్తుంది. దేవ్ కడుపు నింపి చున్నీతో పెదవులు తుడిచి ఇంకా పడుకో అని అంశిక వెళ్తుంటే చేయి పట్టుకుంటాడు దేవ్. వెనక్కి తిరిగి చూస్తుంది అంశిక. నువ్వు తిన్నావా అని అడుగుతాడు దేవ్. నువ్వు తిన్నావు కదా, నేను తింటానని అంశిక అంటే దేవ్ బెడ్ మీద పడిపోయి కళ్ళు మూసుకున్నాడు. లైట్స్ ఆఫ్ చేసి కర్టెన్స్ క్లోజ్ చేసి దేవును ఒకసారి చూసి తలుపు వేసి కిందకు వెళ్ళిపోతుంది అంశిక. అంశికమ్మ భోజనం వడ్డించనా అని కమలమ్మ అడిగితే అని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న అంశిక, దేవుకు తినిపించిన ఎంగిలి ప్లేట్లోనే నేను వడ్డించుకుంటానులే కమలమ్మ, నువ్వు తిను, లేట్ అయిందని తను వడ్డించుకుని తింటుంది. కూర కలుపుకొని తిన్న అంశికకు దేవ్ ఘాటు ముద్దుకి ఘాటు పడిన పెదవి వల్ల మంటలేస్తే పెరుగు వేసుకుని తిన్న అంశిక కమలమ్మ వెళ్ళగానే తన రూమ్కి వెళ్తుంది. అలసిన దేహానికి నిద్ర కమ్ముకొని వస్తే తిరిగి లేచేది దేవ్ తన దగ్గరికి వచ్చినప్పుడే. తననే పట్టి చూస్తున్న దేవ్ చూపులకి కంగారుగా నిద్రలేచిన అంశిక ఏమైంది దేవ్ అని అడుగుతుంది. నీతో మాట్లాడాలి అంశు స్థిరంగా అన్నాడు దేవ్. పైకి లేచిన అంశిక చెప్పు దేవ్ అని అంది. నిద్రలో చెదిరిన జుట్టు, ఎక్కువసేపు పడుకోవడం వల్ల ముద్దుగా ఉన్న రూపం దేవుని రెప్ప వేయనివ్వకుండా చేస్తుంటే తన వైపు భయంగా చూస్తున్న కళ్ళు, రాత్రి తన ముద్దుకి కందిన పెదవులు మరింత ఆకర్షిస్తున్నాయి. డీప్ బ్రీత్ తీసుకుని అంశిక చేయి పట్టుకుని మీదకి లాక్కుని నైట్ ఎందుకు ఏడ్చావని అడుగుతాడు దేవ్. అంశిక బాధగా చూస్తోంది కానీ ఏమీ మాట్లాడటం లేదు. టెల్ మీ అంశు, నా కోసం నువ్వు ఇదంతా చేయాల్సిన అవసరం లేదు, మీ నాన్నతో నేను మాట్లాడతాను, వెళ్ళిపో అని అంటాడు దేవ్. దేవుని చూస్తూ నేను నిన్ను ఇబ్బంది పెడుతున్నానా దేవ్, ఎందుకు వెళ్ళిపోమని అంటున్నావు అని బాధగా అడిగింది అంశిక. నేను అలా అనలేదు అంశు, నా లైఫ్ స్టైల్ ఇదే, దీన్ని మార్చుకోవడం ఇంపాసిబుల్. నాకు కావాల్సింది నీ బాడీ మాత్రమే. నీ మీద నాకు ఎప్పుడు లస్ట్ ఫీలింగ్స్ తప్ప లవ్ ఫీలింగ్ పుట్టదు. మెల్లిగా నన్ను యాక్సెప్ట్ చేసి నువ్వు నాతో బెడ్ రిలేషన్కి ఒప్పుకుంటావని ఇక్కడ తీసుకొచ్చాను. కానీ నువ్వందుకు ఒప్పుకో, నిన్ను బలవంతం నేను చెయ్యను. నా కోసం నువ్వు ఇలా లేడీ దేవదాస్లా వెయిట్ చేయడం, నాకు సపర్యలు చేయడం అస్సలు ఇష్టం లేదు అంశు అని స్థిరంగా ఆమె కళ్ళలోకి చూస్తూ అంటాడు దేవ్. మరెందుకు నైట్ నన్ను వదిలేసి వెళ్ళిపోవు కదా అని అడిగావు?
ఎందుకు నాతో మాట తీసుకున్నావని బాధగా అడుగుతుంది అంశిక. నా స్వార్థం కోసం నీ లైఫ్ని బలి చేయలేను. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో అంశు. నువ్వు నీ లైఫ్లో హ్యాపీగా ఉండాలి. నీ డెసిషన్ ఏదైనా నాకు ఓకే అని అంశికని వదులుతాడు. వెళ్ళిపోతున్న దేవ్ చేతులు పట్టుకుంది అంశిక. దేవ్ అంశికను చూస్తుంటే I love you Dev, అన్నీ ఆలోచించే నిన్ను గుడ్డిగా నమ్మొచ్చేశాను. నా గురించి నీకు నిజంగా దిగులుగా ఉంటే పెళ్లి చేసుకో. నీతోనే నువ్వు కోరుకున్నట్టుగా ఉండిపోతాను దేవ్ అని ఏడుస్తూ అంటుంది అంశిక. ఆమె కన్నీళ్లను చూస్తున్న దేవ్ విసుగ్గా అంశు అని కోపంగా అంటాడు. కన్నీళ్లు తుడుచుకుంది అంశిక. పెళ్లి తప్ప ఇంకేమైనా అడుగు, నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ ప్రేమ పెళ్లి అనే చదరంగంలో నేను బందీ అవ్వాలని అనుకోవట్లేదు. నేను ఎప్పుడూ ఒక ఫ్రీ బర్డ్, అలాగే ఉంటాను కూడా అని తన నిర్ణయాన్ని స్థిరంగా చెప్పి వెళ్ళిపోతాడు దేవ్. నీకెలా అర్థమయ్యేలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు దేవ్. ఒకసారి నన్ను వదిలి వెళ్ళకని నా కోసం భయపడతావు, ఇంకోసారి కోపాన్ని చూపిస్తావు, ఇప్పుడు ఏకంగా వెళ్ళిపోమని అంటున్నావు. అంతా నీ ఇష్టమేనా? నాకు మనసుండదా? ఎందుకు ఇలా నన్ను బాధ పెడుతున్నావు దేవ్ అని బాధగా అనుకుంది అంశిక. దేవ్ ఆ రోజు ఇంట్లోనే ఉంటే అంశిక ఆఫీస్కి రావట్లేదని హరిచంద్ర గారికి ల్యాండ్లైన్ నుంచి కాల్ చేసి చెప్పి దేవ్ కోసం చూస్తుంది. ఇంకో గదిలో వీడియో గేమ్స్ ఆడుకుంటున్నాడు దేవ్. తల తిప్పి చూస్తాడు దేవ్. లంచ్ రెడీ అయ్యింది, ఇక్కడికే తీసుకుని రానా అని చిన్నగా అడిగింది అంశిక. నో, నేనే కిందకు వస్తానని దేవ్ కిందకు నడిస్తే వేడివేడిగా చేసిన భోజనం సర్వ్ చేసింది. ఆమెనే దేవ్ రెప్ప వేయకుండా చూస్తున్నాడు. కిచెన్లో వంట చేయడం వల్ల చిరు చెమటలు పట్టి పైకి ముడిపెట్టుకున్న జుట్టు నుండి పాయలు మొహం మీద పడుతుంటే మోచేతితో వెనక్కి నెడుతుంటే మళ్ళీ మొహం మీదే పడుతున్నాయి చిట్టి పెదాలు. దబ్బ ముక్కు, తేనె కళ్ళతో ఉన్న అంశికను చూస్తున్నాడు దేవ్. ప్లేట్ తనే తీసుకుని వేడిగా ఉన్న భోజనం చల్లగా ఉది దేవ్ పెదవులకు అందిస్తోంది అంశిక. అంశిక చేతి ముద్దలను తింటున్న దేవ్ ఆమెని రెప్ప వేయకుండా చూస్తుంటే అంశు చేతి వంటకు అలవాటు పడిన దేవ్ వద్దనకుండా తింటున్నాడు. అతని చూపులకి తడబడిన అంశిక కళ్ళు తిప్పేసి అన్నంలో పచ్చిమిర్చి ఉన్న చూసకుండా తినిపించేస్తుంది. సరున మండిన నాలుకకు మంట అని అరుస్తున్నాడు దేవ్. తెల్లటి మొహం ఎర్రగా మారింది. ముక్కు ఎర్రబడి కళ్ళలో నుండి నీళ్లు కారుతున్నాయి. సారీ దేవ్, చూడకుండా పచ్చిమిర్చి పెట్టేశాను, కావాలని చేయలేదని కంగారుగా వాటర్ గ్లాస్ అందించింది. వాటర్ తాగేసిన దేవుకు కొంచెం మంట తగ్గినా అంశిక తేనె కళ్ళల్లో చెంపల మీదకు జారుతున్న కన్నీటిని చూసి ఎంజాయ్ చేస్తూ, ఇంత స్పైసీగా ఎవరు చేయమన్నారు? నా మీద రివ్యూస్ తెచ్చుకోవడానికి కావాలని ఇలా చేసావు కదా అని కావాలని అన్నాడు దేవ్. దేవ్, నేనెందుకు అలా చేస్తాను? కావాలని చేయలేదు. స్వీట్ ఏదైనా తెస్తానని వెళ్తున్న అంశిక చేతిని పట్టుకుని ఆపిన దేవ్, స్వీట్తో ఈ మంట పోదు, స్వీట్నెస్ నింపుకున్న నీ పెదాలతో స్వీట్ కిస్ ఇస్తే తగ్గుతుందని అంటాడు దేవ్. దేవ్ అని అంశిక కంగారు పడితే, సరే ఇవ్వకు ఇలాగే నా నోరు మండని అమ్మా మంట అని తనలోని యాక్టింగ్ స్కిల్స్ను బయటికి తీశాడు దేవ్. తన వల్లే దేవ్కు బాధ వచ్చిందని దేవ్ చెంప మీద చెయ్యేసి చటుక్కున తన పెదాలతో దేవ్ పెదాలను బంధించింది అన్షిక. దేవ్కు కావాల్సింది దొరకడంతో తన పెదాలను ఆమె పెదాలతో జతకలిపి నాలుకతో సయ్యాట ఆడుతూ అన్షిక నడుము పట్టుకుని టేబుల్ మీద కూర్చోపెట్టి స్మూత్గా కిస్ చేస్తూ రెండు కాళ్ళను దూరం జరిపి దగ్గరికి జరుగుతాడు. ఎంతకీ దేవ్ కిస్ చేయడం ఆపకపోతే అన్షికకు ఊపిరి అందక దేవ్ భుజాలను పట్టుకుని వెనక్కి నెడుతూ కొడుతుంది. అసలు వదిలే ఉద్దేశమే లేని దేవ్ పెదాలని వదిలి పెదాలు కిందకు జారి ఆమె సన్నటి కంఠంపై తడిముద్దులు అద్దసాగాడు. అన్షిక తెలియకుండానే వెనక్కి వాలితే దేవ్కి మరింత అనుకూలంగా మారిపోయింది. కళ్ళు మూసిన అన్షికకు దేవ్ నాలుక చేస్తున్న తడికి మైకం కమ్మితే దేవ్ అని మత్తుగా పలికింది. అసలే హై ఫీలింగ్స్లో ఉన్న దేవ్కు అన్షిక అలా పిలవడంతో నడుము పట్టుకుని దగ్గరికి లాక్కొని ఒప్పుకో అన్షు, I can't అని ప్రీతి టోన్తో అంటాడు. దేవ్ నాకు ఇష్టం లేకుండా ముందుకు వెళ్ళనని అన్నావు, అయినా ఉదయమే కదా వెళ్ళిపోమనన్నావు అని అడుగుతుంది అన్షిక. ఇలా దగ్గరగా ఉంటూ నీ కష్టం భరించలేక వెళ్ళిపోమనన్నాను, సే ఎస్ బేబీ, హెవెన్ చూపిస్తాను నీకు అంటూ బ్లడ్ కారుతున్న కింది పెదవిని పట్టుకుని లాగాడు దేవ్. నొప్పికి అన్షిక ఆ దేవ్ నొప్పిగా ఉందని కీచుగా అరిచింది. సైడ్ స్మైల్ ఇచ్చిన దేవ్ ఇవాళ ఆఫీస్కు వెళ్ళలేదే అని అడుగుతాడు. నువ్వు కూడా ఈరోజు నీ గర్ల్ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళలేదు అని అడుగుతుంది అన్షిక. అన్షు నాకేమీ ఎప్పుడూ అవసరం ఉండదు, I'm not addicted, it's depend on my mood. అవసరమైతే నా గర్ల్ ఫ్రెండ్స్ జస్ట్ వన్ కాల్తో నా బెడ్ మీద ఉంటారని అన్నాడు దేవ్. ఆ మాటకు అన్షిక మనసులో మరోసారి గుచ్చుకున్న ఫీలింగ్తో టేబుల్ దిగి వెళ్తూ ఉంటే వెళ్లకుండా చేయి పట్టుకున్నాడు దేవ్. నేను అడిగిన దానికి ఇంకా ఆన్సర్ చేయలేదని అడుగుతాడు దేవ్. దేవ్ వైపు తిరిగి నీ నెంబర్ గర్ల్ ఫ్రెండ్స్లా కొన్ని రోజులు నీతో పక్క పంచుకుని వెళ్ళిపోవాలని లేదు నాకు దేవ్. నాకు నీతో లైఫ్ లాంగ్ అంటే మనం ముసలి వాళ్ళం అయ్యాక కూడా ఇలాగే నీ చేతిని పట్టుకుని కలిసి ఉండాలని ఉంది. పెళ్ళి పెళ్ళి అని నన్ను దొబ్బకు, నీకంత మోజుగా ఉంటే నాతో పక్క పంచుకుని నీకు నచ్చిన వాడిని పెళ్లి చేసుకో అని రెక్లెస్గా చూస్తూ అంటాడు దేవ్. మరుక్షణం అన్షిక చేతిలో దేవ్ చెంప పగిలింది. ఎలా కనిపిస్తున్నాను నీకు? ఒళ్ళు ఒకటితో తాళి ఒకటితో పంచుకోవడానికి నేనేమి విలువలు లేకుండా సిగ్గు విడిచిన నీ గర్ల్ ఫ్రెండ్స్లా కాదు, ప్రేమించాను కాబట్టే నువ్వు నా మనసుని బాధ పెడుతున్నా నీ కోసం చూస్తున్నానని కన్నీటితో ఎర్రబడ్డ కళ్ళతో కోపంగా అంటుంది అన్షిక. చెంపకు చేయి పెట్టుకున్న దేవ్ ఇంతవరకు ఎవరూ నన్ను చెయ్యి చేసుకోలేదు, ఫస్ట్ టైం కొట్టావు, you pay for this Anshu అని దవడలు నొక్కి పెట్టి సీరియస్గా చెప్పిన దేవ్ అన్షిక చెయ్యి పట్టుకుని ఆమె ఉంటున్న రూమ్కు తీసుకుని వెళ్ళి దేవ్ అన్షికను బెడ్ మీదకు తోసి షర్ట్ విప్పి పక్కనే పడేస్తాడు. నగ్న ఛాతితో తన మీద వాలిపోతున్న దేవుని భయపడుతూ చూస్తూ దేవ్ సారీ, అలా మాట్లాడితే తట్టుకోలేక కొట్టేశాను, ఇంకోసారి నా లిమిట్స్ నేను ఎప్పుడూ క్రాస్ చేయను, ప్లీజ్ లీవ్ మీ అని భయంగా అంటుంది అన్షిక.
అయినా ఆ మాటలు దేవ్ చెవికి ఎక్కకపోతే ఆమె మీద వాలిన దేవ్ అంష్ చేతులను బెడ్ రెస్ట్ కానించి పనిష్మెంట్ ఇవ్వకుండా నాకు సాటిస్ఫాక్షన్ ఉండదని కసిగా ఆమె పెదవులు అందుకున్నాడు దేవ్. ఊపిరి అందట్లేదు. తన ఊపిరిని ఎవరో లాగేసుకుంటున్నట్టుగా అనిపిస్తూ ఉంటే దేవ్ చేతిలో అన్షిక నడుమును గట్టిగా నలిగిపోతోంది. మంటకు నొప్పికి కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే విడిపించుకోవాలని చూసి అది అవ్వక ఏడుస్తోంది. కసితీరా ముద్దాడిన దేవ్కు ఉప్పుగా నాలుకకి తగిలిన బ్లడ్కు అతని ఒంట్లో మైకం కోరిక కమ్మితే అన్షిక కుర్తీ ఫ్రంట్ పట్టుకొని లాగుతాడు. బటన్స్ తెగిపోతే పెదాలని ఆమె కంఠం మీద నుంచి కిందకు పోనిస్తే ఏడుస్తున్న అన్షిక కళ్ళకు తలెత్తి చూస్తాడు. ఏడుస్తూ జాలిగా చూస్తుంటే అసహనంగా చూస్తూ ఆమెను వదిలేసి కింద పడిన షర్ట్ను భుజాన వేసుకుని ఇంకోసారి ఇలాంటి డేర్ అస్సలు చేయకంచు, because ఈసారిలా ఇంకోసారి అస్సలు వదలనని గట్టిగా స్థిరంగా చెప్పి వెళ్ళిపోతాడు దేవ్. వెళ్ళిపోతున్న దేవుని బాధగా చూస్తూ కుర్తీను గట్టిగా పట్టుకుని లేచి మౌనంగా ఏడుస్తూ డ్రెస్ తీసుకుని మార్చుకుంటుంది అన్షిక. దేవులో అసహనం కోపం తగ్గట్లేదు. అలా అని అన్షిక విషయంలో తప్పు చేస్తున్న భావన కూడా లేదు. బైక్ను స్టార్ట్ చేసి పబ్కు వెళ్ళిన దేవ్ తూగుతూ తాగుతూ ఆలోచనల నడుమ విహరిస్తున్నాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అన్షిక కోరుకుంటున్నది అతను ఇవ్వలేడు. తనకు కావాల్సింది ఇవ్వడానికి అన్షు సిద్ధంగా లేదు. ఏం చేయాలో అర్థం కాక తికమకలో పడిన దేవ్ గాడ్ డామిట్ అని విసుగ్గా టేబుల్ మీద కొడతాడు. దేవ్ అని ఒక పిల్ల వయ్యారంగా నడుచుకుంటూ వచ్చి దేవ్కి ఎదురుగా కూర్చొని హాయ్ దేవ్ అని అంది మృణాల్. నువ్వేంటిక్కడ? ఫ్రెండ్తో వచ్చాను. నువ్వేంటి దేవ్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టున్నావు? నీ కోపాన్ని పోగొట్టి ఒంట్లో తాపం పెంచనా అని కవ్వింపుగా అంటూ దేవును కిస్ చేయడానికి ముందుకొచ్చింది. భుజాలు పట్టుకుని దూరం జరిపిన దేవ్ గెట్ లాస్ట్, కొడితే కోమాలోకి పోతామని చెప్పి బైక్ కీస్ తీసుకుని తూలుకుంటూ వచ్చి స్టార్ట్ చేస్తాడు. అప్పటికే సమయం రాత్రి అయితే కళ్ళు మూతలు పడుతుంటే కష్టంగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్న దేవ్కు ఎదురుగా వస్తున్న వెహికల్ సౌండ్ మాత్రమే వినిపిస్తుంది. కానీ కనిపించదు. బ్రేక్స్ ఫెయిల్ అవ్వడం వల్ల బైక్ను కంట్రోల్ చేయలేకపోతాడు దేవ్. దేవ్ కోసం వెయిట్ చేస్తున్న అంశుకు హరిచంద్ర గారు ల్యాండ్ లైన్ ఫోన్ చేస్తారు. కమలమ్మ లిఫ్ట్ చేస్తే కమలమ్మ ఫోన్ అమ్మాయికి ఇవ్వు అని అంటారు హరిచంద్ర గారు. అలాగే అయ్యగారిని కమలమ్మ అంశికమ్మ అని పిలుస్తుంది. బయట గార్డెన్లో ఉన్న ఆమె ఏంటి కమలమ్మ అని వస్తూ అంటుంది అంశిక. పెద్దయ్య గారు ఫోన్ చేశారమ్మా, మీకు ఇవ్వమన్నారని కమలమ్మ అంటే ఫోన్ తీసుకొని రిసీవర్ చెవి దగ్గర పెట్టుకొని చెప్పండి తాతయ్య గారు అని అంటుంది అంశిక. అంశమ్మ నేను డ్రైవర్ తీసుకుని ఇంటికి వస్తున్నాను, బయటికి వెళ్ళాలి, సిద్ధంగా ఉండు తల్లి అని అంటాడు హరిచంద్ర గారు. ఆయన గొంతులోని కంగారుకి ఏమైంది తాతయ్య గారు, మీరెందుకు ఇలా కంగారు పడుతున్నారు, ఈ సమయంలో ఎక్కడికి తాతయ్య అని అడుగుతుంది అంశిక. అక్కడికి వచ్చాక అన్ని విషయాలు చెప్తాను, ముందు నువ్వు గేట్ దగ్గరికి రా తల్లి. కాల్ కట్ చేసిన హరిశ్చంద్ర గారు డ్రైవర్ని తొందర చేస్తాడు. అంశిక పరుగున వెళ్తే కారు వస్తుంది. కారులో కూర్చున్న అంశిక ఏమైందో చెప్పండి తాతయ్య గారు, దేవుకు చెప్పకుండా వచ్చేసాను, తను వచ్చాక కోప్పడతాడని అంటుంది అంశిక. దేవుకి యాక్సిడెంట్ అయింది అంశమ్మ, వాడి ఫ్రెండ్ ఒకతను చూసి హాస్పిటల్లో జాయిన్ చేసి నాకు ఫోన్ చేశాడు, అందుకే నేను తీసుకుని హాస్పిటల్కి వెళ్తున్నానని కంగారుగా అంటారు హరిచంద్ర గారు. దేవుకు యాక్సిడెంట్ అక్కడే అంశిక మెదడు ఆగిపోతే కళ్ళల్లో నుండి కన్నీరు ఆమె చెంపల మీదకు జారుతుంది. కార్ హాస్పిటల్ నుండి ఆగితే అమ్మా అంశమ్మ అని హరిచంద్ర గారు భుజం పట్టి కదిపితే ఈ లోకంలోకి వచ్చిన అంశిక ఏడుస్తూ వెనకాలే వెళ్తుంది. రిసెప్షన్లో పేరు చెప్పగానే రూమ్ నెంబర్ చెప్పారు. నిలవలేదు అంశిక. పరుగున మెట్లెక్కుతూ వెళ్ళింది. రూమ్ డోర్ క్లోజ్ చేస్తుంటే లోపల ట్రీట్మెంట్ జరుగుతోంది. ఏడుస్తూ గ్లాస్ డోర్ నుంచి కనిపిస్తున్న దేవ్ మొహాన్ని చూస్తూ దేవ్ అని బాధగా అనుకుంది. బాధపడకమ్మా, నేను డాక్టర్తో మాట్లాడతానని వెనకాలే వచ్చిన హరిచంద్ర గారు అన్నారు. కాసేపటికి తెరుచుకున్న డోర్కు డాక్టర్ బయటకొచ్చాడు. డాక్టర్, మా దేవికి ఇప్పుడు ఎలా ఉంది అని అడిగారు హరిచంద్ర గారు. ప్రమాదం ఏమీ లేదు, కానీ కాలికి చేతికి ఫ్రాక్చర్ అయింది, తలకు కూడా దెబ్బ తగిలింది, స్టిచెస్ వేశాం, నెల రోజులు బెడ్ రెస్ట్ అవసరం అని డాక్టర్ చెప్పి వెళ్ళిపోతే ఒకసారి చూడొచ్చా అని అడిగింది అంశిక. ష్యూర్, పేషెంట్ డిస్టర్బ్ చేయకుండా చూసి వచ్చేయండి అని డాక్టర్ అన్నాడు. నువ్వు ముందు వెళ్ళి రా అంశమ్మ, నేను తర్వాత వెళ్తానని అన్నారు హరిచంద్ర గారు. అలాగే తాతయ్య అని అంశిక ఏడుస్తూ దేవ్ దగ్గరకు వెళ్ళింది. స్పృహలో లేడు. చేతికి కాలికి దెబ్బ కట్టుకుంటే తలకి బ్యాండేజ్ వేస్తారు. బాధగా కన్నీళ్లను తుడుచుకుని దేవ్ నుదుటి మీద చేతితో తాకి చెంప అరచేతితో నిమురుతుంది అంశిక. అంశు చల్లటి చేతి స్పర్శకి కళ్ళు తెరిచాడు దేవ్. దేవ్ ఇప్పుడు ఎలా ఉంది, నొప్పిగా ఉందా అని ఏడుస్తూ బాధగా అడుగుతోంది అంశిక. తన కోసం ఎడతెరిపి లేకుండా వర్షిస్తున్న ఆమె కళ్ళను చూస్తూ లేదని తలూపుతాడు దేవ్. ఆ లోపు హరిచంద్ర గారు కూడా లోపలికి నడిస్తే నాన్న దేవ్ ఇప్పుడు ఎలా ఉందని అడుగుతారు. బాగుంది తాతయ్య, ముందు మీరు ఏడవడం ఆపండి, చూడ్డానికి చిరాగ్గా ఉందని దేవ్ అంటే ఆ లోపు వచ్చిన నర్స్, మేడం సార్ను డిస్టర్బ్ చేయకండి, డాక్టర్ చెప్పారు కదా ఇంజెక్షన్ వేయాలి సార్ అని అంటుంది నర్స్. అంశు నువ్వు దేవ్ దగ్గరే ఉండు, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడొస్తానని వెళ్ళిపోతారు హరిశ్చంద్ర గారు. వేసుకో అన్నట్లు నర్స్ ముందు చేతిని చూపిస్తే చేతికి కాదు వెనక మక్కికి సార్ అని అంటుంది నర్స్. కాలు నొప్పికి వెనక్కి తిరగలేని దేవ్ చేతికే వేయమని అంటే సార్ అలా కుదరదని నర్స్ అంటుంది. మేడం మీరైనా చెప్పండి సార్కి అని నర్స్ అంటే నర్స్ మీరు వేయండి అని అంశు దేవ్ ప్యాంట్ బటన్ తీసి కిందకు అంటే నర్స్ ఇంజెక్షన్ చేసి వెళ్ళిపోతుంది. దీనమ్మ ఇంజెక్షన్ వేసిందా గుణపం గుచ్చిందా అని దేవ్ చేత్తో రుద్దుకుంటుంటే దేవ్ చేతిని కదిలించకని అంశు గట్టిగా అంటుంది. సేమ్ డే ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తే ఇంటికి వెళ్ళిన అంశిక ఒక్క నిమిషం తాతయ్య అని దేవుని గుమ్మం ముందే నిలబెట్టి లోపలికి పరుగున వెళ్ళి దిష్టి తీయడానికి హారతి పళ్ళెం తెచ్చి దిష్టి తీసి ఇప్పుడు లోపలికి రండని అంటుంది అంశు. దేవ్ అసహనంగా తన గదికి వెళ్ళబోతుంటే ఆపిన హరిచంద్ర గారు మెట్లు ఎలా ఎక్కుకుంటూ వెళ్తావురా, కిందే అమ్మాయి గదిలో ఉండని గట్టిగా చెప్తారు హరిచంద్ర గారు. దేవ్ లోపలికి వెళ్తే అంశు ఆకలిగా ఉంది, ఈడియన్ క్విక్ అయ్యేలా చేసుకునిరా అని అంటే సరే దేవ్ అని కిచెన్లోకి పరుగున వెళ్తుంది అంశిక. దేవ్ ఎంత తాగినా నీ బాడీ మీద కంట్రోల్ తప్పవు, తాగుడు నీకు కొత్త కాదు, అలాంటిది యాక్సిడెంట్ అవ్వడం అనుమానంగా ఉందని అంటారు హరిశ్చంద్ర గారు. తాతయ్య you are correct, ఈ యాక్సిడెంట్ వాంటెడ్గానే జరిగింది, ఎవరో చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా అని అంటాడు దేవ్ కోపంగా పిడికిలి బిగించి. కథ ఇంకా ఉంది. మరి దేవ్కి యాక్సిడెంట్ చేయించింది ఎవరు? అది కావాలని చేసిన యాక్సిడెంటా లేక అనుకోకుండా జరిగిన యాక్సిడెంటా? మరి తర్వాత ఏం జరగబోతోంది? మరి అంశిక ప్రేమని ఇప్పటికైనా దేవ్ అర్థం చేసుకుంటాడా? దేవ్ అసలు మారుతాడా? అన్షికని పెళ్లి చేసుకుంటాడా? తను కోరుకున్న జీవితం తనకిస్తాడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, హైప్ బటన్ కనిపిస్తే తప్పకుండా హైప్ బటన్ ప్రెస్ చేసి ఛానల్ గ్రోత్కి హెల్ప్ చేయండి. కనిపించిన వాళ్ళు తప్పకుండా హైప్ బటన్ ప్రెస్ చేయండి. Thank you so much for watching.